Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. చెప్తారో ఫస్ట్ చెయ్యెత్తాలి. ఫస్ట్ ఎవరు చేస్తుందో వాళ్ళని అడుగుతాం. అడిగిన తర్వాత వాళ్ళకి సీడ్స్ ఇస్తాం. ఏమేమి సీడ్స్ ఇస్తున్నామంటే నేతి బీర, తర్వాత స్టార్ బెండ, ఇలాంటివి ఉన్నాయి కొన్ని సీడ్స్. ఇప్పుడు ఇయర్కి పెంచు అంటే ఇప్పుడు ఈ సీజన్లో పెంచుకోవడానికి వాళ్ళకి ఇస్తాం. అందరికీ రావడానికి ట్రై చేస్తాం. సైలెంట్గా మీరు అబ్జర్వ్ చేయండి. వినండి,
ఎలిజబెత్ మైక్.
చెప్తుందా?
నేను కొంచెం క్లూస్ ఇస్తాను, చెప్తాను.
మాటలతోనే చెప్తున్నారు, చేతితో పర్లేదు, వద్దు చెప్పలేదు, మాటలతో చెప్పండి.
మరి చేస్తున్నా ఎట్లా చేస్తాం? చేత్తో అక్కర్లా. చాలా లేడీస్ చాలా ఇష్టమైనది.
మనిషికి ఒకసారి ఛాన్స్ ఒకదానికి అంతే.
ఛాన్స్ ఒకసారి చాలా ఇష్టమైనది.
నీది అయిపోయింది చెప్పండి అంటే
మల్లెపూల
అరే చెప్పనియండి ఫస్ట్ ఏంటది?
ఓకే ఓకే ఓకే.
అందరికి లేడీస్ కి చాలా ఇష్టమైంది, దేవుడికి కూడా చాలా ఇష్టమైంది.
ఆగండి, చేతులు ఎత్తండి.
పారిజాతం అండి.
అది ఎక్కువ దాన్ని
కాదు, ఒక నిమిషం ఆగండి.
ఉండండి ఉండండి, చెప్పండి.
ఒక మూడు క్లూలు ఇచ్చిన తర్వాత చెప్పడం మొదలు పెట్టండి.
ఆ, ఓకే.
మూడు క్లూలు ఇచ్చిన తర్వాత ఎవడో ఫస్ట్ చెప్తే చెయ్యెత్తితే వాళ్ళకి ఇస్తాం. ఎవడు ఆర్ ఎవరు, ఎవరు ఎవరు ఎవరైనా పర్వాలేదు. చెప్పండి, మూడు క్లూస్ చెప్పండి.
ఇది అందరికి లేడీస్ కి చాలా ఇష్టమైన ఫ్లవర్ అండి.
మూడు చెప్పండి అమ్మ.
అందరి ఇళ్లలో ఉంటుంది ఇది ఆల్మోస్ట్. దానిలో చాలా వెరైటీస్ ఆఫ్ చాలా వెరైటీస్ ఉంటాయి. That is what is.
Swastik.
Smell వస్తుందా అండి? స్మెల్ ఉండదా? క్లూ స్మెల్.
ఎవరు? జాస్మిన్ అన్నది జాస్మిన్ కరెక్ట్. మల్లెపూ
మీరేం చెప్
వెరైటీస్ ఉంటాయి. సూది మల్లి ఉంది, డబల్ మల్లి ఉంది, చాలా ఉన్నాయి కదా. లేడీస్కి ఇష్టం.
సెంటు మళ్ళీ ఉంటుంది.
తోటకూర సీడ్స్, తోటకూర, పెరుగు తోటకూర.
అట్లానే లేదని
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ చెప్తున్నా విన
చెప్పండి.
వంకాయ. విన ఇప్పుడు వినండి వినండి. నెక్స్ట్ క్వశ్చన్ చెప్పండి. వింటారా వినరా? చెప్పండి చెప్పండి. నేతి బీర సీడ్స్ ఇప్పుడు సరిగ్గా ఆన్సర్ చెప్పిన వాళ్ళకి
ఇది రారాజు అండి అన్నిట్లో కంటే.
చెప్పు. త్రీ త్రీ చెప్పమన్నారు కదా,
ఇంకెందుకు చెప్పేశారు, ఇంకెందుకు.
కరెక్ట్ క్లూ ఇస్తారా? క్లూ ఇచ్చేదాకా ఆగండి, సరేనా? ఎవరన్నా పెళ్లి కాకుండా ముదిరిపోయారు అనుకోండి, కరెక్ట్. ఎస్ ఎస్ కరెక్ట్గా చెప్పారు, బెండకాయ. మీ అందరికీ సీడ్స్ ఇస్తున్నా నేను, చూసారా? అందరికీ సీడ్స్ రావాలని ఈజీ క్వశ్చన్ అడిగారు.
ఇవి ఇవ్వండి.
బెండకాయ ముదిరిన పనికిరాదంటారు అమ్మాయి.
Thank you.
ఇగో చొక్కకూర సీడ్స్. ఎవరు సైలెంట్గా ఉండండి, అందరికీ ఇస్తాను, సౌండ్ రావద్దు ప్లీజ్. మీరు అందరూ కూర్చోండి, నేను వస్తా.
ఎంత ఎక్సైట్మెంట్ ఉన్నారో తెలియాలి.
ఏ నెక్స్ట్ క్వశ్చన్కి నెక్స్ట్ క్వశ్చన్కి కూడా ఉంచాలి కదా కొన్ని సీడ్స్.
నాకు కూడా పెట్టండి చుక్కకూర. ఇలా
ఇది కూర, ఇది మనం వండుకునే కూర. అయితే అంటే కాయగూర కాకపోతే దీంట్లో ఉన్న ఒక పదంతో మనం రాసుకోవచ్చు. అదేంటిది? బచ్చలతో రాస. ఎవరు పెన్సిల్ దండ? ఆయ్ కరెక్టే, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. సూర్యుడు మామ అంటే ఇష్టం, ఆయన వచ్చిన వెంటనే ఆయన వైపే తిరుగుతా. Very good very good, yes. అందుకే అందరికీ ఇస్తా, అందరికీ ఇవ్వడానికి అది అడుగుతున్నా. నేతి బీరా మీకు ఇచ్చానా? పెన్సిల్ దండ క్వశ్చన్ అడిగాను. రజనీగంధాలు తీసుకొచ్చారు మన నాగార్జున రాజు గారు కొంతమందికి. ఇప్పుడు సీడ్స్ డిస్ట్రిబ్యూషన్. ఇప్పుడు నాగార్జున రాజు గారు సీడ్స్ అందరికీ పంచుతారు. ఒకళ్ళు వన్ బై వన్ తీసుకోండి, ఒకళ్ళు ఒకళ్ళు.
వన్ వన్ అండ్ బై వన్ కాదు మేడం, ఒక నాలుగు రకాల సీడ్స్ ఉన్నాయి.
ఏమేమున్నాయి? నాలుగు రకాల సీడ్సా?
అవి ఏదన్నా ఒక్కటే తీసుకోమని అంతే, ఎవరికైనా ఒక్కొక్కటి.
అంతే అంతే. నాలుగు రకాలు తెచ్చారు, మనిషికి ఒక రకం చొప్పున ఇస్తారు, అందరికి రావాలి కదా. ఇచ్చేయండి సార్, పంచిపెట్టేయండి. వైట్ బాల్సమ్,
రిబ్బుడు బ్రింజాలు ఒకటి ఉంది, మార్నింగ్ గ్లోరీ ముద్దలో పర్పుల్ రిబ్బుడు బ్రింజాల్.
ఓకే ఓకే.
ఈ నాలుగిట్లలో మీకు నచ్చింది చెప్పండి, ఇచ్చుకుంటాం సార్.
నాకు బ్రింజాల్ సార్.
మహాలక్ష్మి
తీగ బచ్చలి, తర్వాత డ్రాగన్,
మీకు ఏం కావాలి చెప్పండి.
మరువా? Very good, very oh very good.
కారం బంతి, ఊక బంతి.
ఇప్పుడు ఎవరు ఇస్తున్నారు సీట్స్? మహాలక్ష్మియా, పద్మగారా? ఎవరు? పద్మగారు మీరు ఇచ్చేయండి పద్మగారు. చూడండి అనురాధ గారు చక్కగా రాసుకుని తెచ్చి అందరికీ ఇస్తున్నారు సీడ్స్. మీనా రజవాడే గారు అయిపోయారా? ఝాన్సీ లక్ష్మి, ఝాన్సీ ఎవరు? ఝాన్సీ దగ్గరికి ఇవ్వండి. Vijaya P, Vijaya P, P Vijaya అక్కడ, బి కాదు పి. ఆ ఎలిజబెత్ కోట, కుసుమలత, కుసుమలత ఎక్కడ? ఎస్. ఆ తర్వాత అచ్యుత సునీత ఇచ్చేసారా సునీతకి? శాంతిమణి రాలేదు. జెన్నిఫర్ పీటర్. ఇప్పుడు ఇప్పుడు స్ట్రైప్డ్ బ్రింజల్స్ ఇస్తున్నారు. మీనా
అయిపోయినాయి ఎక్స్ట్రా కూడా.
స్ట్రైప్డ్ బ్రింజల్స్ ఇస్తున్నారు ఇప్పుడు. మీనా రజవాడే, మీనా రజవాడే స్ట్రైప్డ్ బ్రింజల్ తీసుకుందా? ఎస్డిఎం దాలి అని ఉంది, ఎవరు? ఎస్డిఎం దాలి అంటే ఎవరు?
S D mail dot S D mail Gmail.
Gmail.
నేనే నేను
ఆవిడకంట ఆవిడకంట. విజయాపి లేదు. విజయాపి
ఇవ్వలేదు ఇవ్వలేదు.
విజయాపి ఎక్కడండి?
ఏది నాకు ఇవ్వలేదు మేడం.
అదే ఆవిడ ఇచ్చిందే మీది, మీదే చదువుతున్నాను.
ఇప్పుడు ఫస్ట్ కదా.
స్ట్రైప్డ్ బ్రింజల్స్ ఏమంటే స్ట్రైప్డ్ బ్రింజల్స్ అంటే ఆవిడకి ఇవ్వండి.
అదే జీమెయిల్ డాట్ కామ్ అని వచ్చిందంట.
ఆవిడకంట, ఆవిడ ఆవిడకి ఇవ్వండి.
అమ్మ పి
అన్నపూర్ణ కుసుమలత ఇద్దరికి ఇవ్వండి. కుసుమలత అన్నపూర్ణ. ఈ విజయకి ఇవ్వండి, విజయకి ఇవ్వండి. శాంతి రాలేదు. జెన్నిఫర్కి ఇవ్వండి. మహాలక్ష్మికి ఇవ్వండి. మహాలక్ష్మి. పద్మ పద్మ పద్మ. ఆ తర్వాత sweet orange seeds, sweet orange, sweet orange Jhansi, sweet orange అండి ఝాన్సీ కంటే ఇవ్వండి. ఇగో ఝాన్సీ, విజయపి, అన్నపూర్ణ,
బి నేను
అక్ష, అక్ష క్రియేషన్స్ అంటే ఎవరు? అక్షయ అని అక్ష రాసింది ఇక్కడ. ఎస్డిఎం దాలి ఏమండి ఏమండి బాబోయ్ ఏమండి అక్కడ ఇవ్వండి. సాన్వి బొటిక్, వీళ్ళ బొటిక్ల పేర్లు ఒకటి, వాళ్ళ పేర్లు శ్రీలత అని చెప్పుకోవచ్చు కదా. సాన్వి బొటిక్ లేదా డాట్ కాము ఏటివి ఇవ్వండి అక్కడ. నెక్స్ట్ ఇది అయిపోయింది. పద్మ గారు రండి.
అప్పుడు నేను కొన్ని పేర్లు అర్థం కాదు, నవ్వబాకండి. నెంబర్ వేసే పేర్లు నాకు చదవటం నాకు
పర్లేదు. సాంబశివారెడ్డి గారికి ఇస్తారు. సాంబశివారెడ్డి గారు ఏమేంటో ముద్ద శంకు ఎవరికైనా ఇచ్చేయండి, లేని వాళ్ళకి, లేని వాళ్ళకి ఇవ్వండి.
ఆరెంజ్ ఫ్రూట్ ఉంది, నాలుగు ఉన్నాయి.
ఆవిడకి ఆవిడకి ఒకటి ఇవ్వండి. అగో ఈవిడికి ఇవ్వండి. ఇగో ఈవిడికి పాప రాధా గారికి.
నేను సీడ్స్
లేరా? విజయ, విజయ, సాన్వి, సాన్వి అంటే ఎవరు?
నేను నేను విజయ.
ఈవిడ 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 ఈవిడి
గుద్దు గుద్దు అని అంటేనా?
అండి. నేను పొట్లాలు కట్టాలి, కట్టలేదు, వేరే కట్టాను.
ఇవ్వండి. విజయభారతి, విజయభారతి గారు, విజయభారతి గారు,
ముద్ద శంకర్
విజయభారతి గారు. ప్రియంవద నెక్స్ట్ ఏమండి విజయభారతి గారికి ఇవ్వండి అక్కడ. ప్రియంవద నెక్స్ట్ ఇక్కడ ఏమండి ప్రియంవద ఇక్కడ ఏమండి ప్రియంవద దగ్గరికి వెళ్ళండి. ఈవిడ కూడా ఇవ్వండి ప్రియంవదకి.
మీరెవరాదండి?
వద్దు ప్రియంవదకి ఇవ్వండి, మీరే ఇవ్వండి, ఎవరి చేతులతో వాళ్ళు ఇచ్చుకుంటేనే సంతోషం.
ఏం కాదండి, నేను మీ
వద్దు వద్దు ప్రియంవదకి ఇవ్వండి. మీకు ఇచ్చారండి అండి భారతి గారు, మీకు ఇచ్చారా?
నాకు ఖాళీ లేదండి.
అన్నపూర్ణ, మహాలక్ష్మి,
ఎంప్లాయీ కాదు, ఎవరు
అన్నపూర్ణ మహాలక్ష్మి, అన్నపూర్ణకి ఇవ్వండి, అక్కడ ఉంది. కుసుమలత ఇచ్చారా? ఇచ్చారా? విజయ పనుజుల ఇచ్చారా? ఇవన్నీ వారాహి రిషి ఛానల్ శ్రీలత అందరి కోసం తెచ్చింది మాట. ఇవి అందరికీ ఓకేనా? వారాహి రిషి శ్రీలత.
మనకి బోన్సాయి మొక్కలు చిన్నగా ఉండగానే కాపు వస్తున్నాయి కదా. సో ఏంటంటే న్యాచురల్ టెక్నిక్ ఏంటంటే రాళ్ళు రప్పల్లో మొలుస్తూ వర్షానికి వాటికి పెరిగే వేప, రావి, మర్రి ఇలాంటి చెట్లు ఉంటాయి కదా. అలాగే మనం ఏం చేయాలంటే కుండీలో తొందరగా అవి పెద్దయ్యి ముదిరి మనకి పళ్ళు ఇవ్వాలంటే గనక నాటు మొక్కల్ని కూడా అలా చిన్న చిన్న గులకరాళ్ళు ఈ మంచి పాటింగ్ మిక్స్తో కలిపి వేస్తే అవి తొందరగా మనకి ఈల్డ్ వస్తాయి సంవత్సరానికి.
అంటే మీరు మామూలు విత్తనంతో వేసినా కూడా గ్రాఫ్టెడ్ కాకపోయినా.
అదే అందుకే చెప్తున్నా, గ్రాఫ్టెడ్ కాకపోయినా
వావ్, వెరీ నైస్ టెక్నిక్. విన్నారా? మాటల్లో పడిపోయారా?
చిన్న చిన్న గులకరాళ్ళు మనకి ఎర్రమట్టిలో దొరుకుతాయి. అవన్నీ కలెక్ట్ చేసి వాటికి మంచి పాటింగ్ మిక్స్లో మనం ఈ పళ్ళ మొక్కల సీడ్స్ వేసి పెంచితే మనకి సంవత్సరానికల్లా కాపు వస్తాయి, మంచిగా వస్తాయి చెట్లు, ముదురుతాయి తొందరగా బోన్సాయి చెట్లులాగా పెంచుతాయి ఇసుక అది.
బోన్సాయి టైప్లో అంటారు. బాగుంది కదా ఐడియా? క్లాప్స్ కొట్టండి అందరూ.
<laughs>
Thank you, thank you so much అండి. Thanks a lot. ఇది ఎలీస్ వరల్డ్ గ్రూప్ తరఫు నుంచి మీకు ఇస్తానని చెప్పిన saplings. ఇందులో సాహు టమాటో ఉంది, అన్ని పెద్దవే పెట్టాను. అండ్ వంకాయలు రెండు రకాలు ఉన్నాయి, ఒకటేమో లాంగ్ బ్రింజలు, ఒకటేమో పెన్నాడు వంకాయ. అదేవిధంగా క్యాబేజీ ఉండింది, ఒక బీరపాదు, ఒక సొరపాదు కూడా ఉంది, చెట్టు చిక్కుడు, చెట్టు బీన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తాను. ఇందాక నేను చెప్పాను కదా, దీని వెన్ నేను సాధించిన విజయానికి అంతటికీ దేవుడు కారణము. దేవుడికే ఫస్ట్ అంతా దేవుడికి మహిమ ఇస్తాను. ఆ తర్వాత దేవుడు నాకు ఇచ్చిన హస్బెండ్, ఆయన ఎంతో నాకు కోఆపరేట్ చేస్తారు. చెప్పాను కదా, ఈ ట్వంటీ థర్డ్ ఈ ట్వంటీ థర్డ్ మా మ్యారేజ్ డే ఉంది. ఆ సందర్భంగా ఆయన చేతుల మీదుగా మీ అందరికీ ఇప్పిస్తున్నా. ఆల్ the very best, అందరూ పెంచండి. ఇదిగోండి నా కుమారి గారికి మిగిలితే ఇస్తాను. కానం గారు, ఏ మహాలక్ష్మి ఒక్కొక్కటి అందించామా, ఆయన ఇచ్చేస్తా ఉంటాడు. అదే తీసుకోండి తీసుకోండి తీసుకోండి.
భాగ్యలక్ష్మి గారు ఎవరు?
ఓకే
నేను బయలుదేరుతాను. మీకు దగ్గరేనా? It's okay, పర్లేదు, మీరు క్యారీ ఆన్. ఈ దుప్పట్లు ఉంటే సునీత ఇచ్చేసేయండి.
సరే.
లాస్ట్ నెంబర్ నాలుగు వందల ఇరవై మూడు ఎవరిదో మరి.
చూసారా? వీడియో వీడియో వస్తుందా?
ఇలా మారా, ఇలా రా. కరీంనగర్
బుజ్జితల్లి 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 పద్మ గారు.
అమ్మ పద్మ గారు, thank you.
ప్రియ తీసుకున్నావా? ఇంకా తీసుకోండి అన్నపూర్ణ గారు.
Annapurna గారు,
విజయ తీసుకో.
పర్లేదు, దూరంలో ఉంటారు ఈమె, ఇందిరా పార్క్ చాలా దూరంలో ఉంటారు, దోమలు కూడా.
Next thank you.
Thank you అమ్మా, మీ బ్లెస్సింగ్ అందరినీ ఉండాలి.
ఓకే తీసుకోండి.
సిస్టర్కి,
thank you
మన సిస్టర్కి.
Thank you.
అరే రే
వద్దు వద్దు, అలాంటి పనులు చేయకూడదు. చీ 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 చీ, దేవుడికి తప్ప ఎవరికి దండాలు పెట్టకూడదు మనం. నమస్కారం.
మా ఫేవరెట్
తీసుకోండి. ఏంటిది అది?
ఏంటమ్మా ఇది? మీ మేడంకి
బాబోయ్, ఈవిడ అస్తమానం ఇలా బాగోలేదు నాకు.
మేడంకి ఏదో గిఫ్ట్ ఇచ్చారు.
Thank you. Next next పేరు ఏమండి? అనురాధ గారు వెళ్ళండి.
రామా,
స్రవంతి, ఒక నిమిషం.
మహాలక్ష్మి గారు
Mahalakshmi, very good. Next ఇంకా ఏమండి సార్ వినోద్ గారు తీసుకున్నారా? జెన్నీ పీటర్ తీసుకుందా?
రామా, తీసుకున్నావా?
అదంటే మళ్ళీ అంటే ఇవ్వండి, నాకు ఇచ్చేసింది తను. వీడియో కావాలంట, తను మళ్ళీ ఇచ్చేసింది నాకు.
ఎందుకు మా కరీంనగర్ నుంచి వచ్చారమ్మా.
Thank you thank you thank you.
Thank you.
నా నాగార్జున రాజు గారికి కూడా ఇద్దాం. నాగార్జున రాజు గారు నువ్వు ఇచ్చేసే, తీసుకో తీసుకో.
ఏ ఇప్పుడు తర్వాత, ఇప్పుడు
బ్రహ్మం గారిది కూడా ఈ రెండు నువ్వు కాదు, స్వప్న గారికి ఇవ్వండి.
ఆగరా, ముందు ఉన్న
స్వప్న గారు ఇవ్వండి. మీకు ఇచ్చారా? ఓకే. ఒకటి నాగార్జున రాజు గారికి ఇచ్చి స్వర్ణలత గారా? ఓకే, thank you అండి, thank you so much for coming. Vamsi గారు ఫస్ట్ టైం వచ్చారు, thank you so much అండి, thank you so much for coming. మరి దేవుడి దయవల్ల మీ అందరి దయ వల్ల ఈ రోజు గార్డెన్ మీట్ అయితే సక్సెస్ఫుల్ గా జరిగింది. ఎన్నున్న విత్తనాలు ఇంకా కావాలి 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 అని అంటది మనసు. మరి saplings కూడా మంచిగా పెంచుకోండి. మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కంటెంట్తో మేము అందరూ ఉంటాం. అంతవరకు సెలవు, బాయ్.